గెలుపు ఓటముల కోసం తాను రాజకీయాల్లోకి రావడం లేదని, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయడానికి కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో చేగుంట మండలానికి డిగ్రీ కాలేజ్ ఏర్పాటు కృషి చేస్తానని, లేదంటే తాను రాబోయే ఎన్నికల్లో పోటీ చేయనని తేల్చి చెప్పారు. మెదక్ జిల్లా దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గంలోని చేగుంట మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకు శ్రీనివాసరెడ్డి పర్యటించారు. మండల అభివృద్ధి కోసం స్పెషల్ డెవలప్మెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుండి 2 కోట్ల లక్షల రూపాయల వరకు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇక్కడ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి కృషి చేయడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి వెనుకబాటుకు గురైందన్నారు.
రాబో రోజుల చేగుంట గ్రామంలో డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా, తీసుకురాకపోతే మళ్ళా ఎన్నికల్లో నేను పోటీ చేయాలి. ఖచ్చితంగా చేగుంటల విద్యార్థుల కోసం గతంలో ముత్యంరెడ్డి గారు ఏ విధంగా ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకొచ్చిండో 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల భవిష్యత్తు మీద ఎలాంటి ఆలోచన లేదు. ఇక్కడ గెలిచిన ప్రభాకర్ రెడ్డి ఏమీ చేయలేదు, ఇప్పుడు కూడా ఆయనతో ఏం కాదు. కాబట్టి నేను అందరికి చేగుంట మండల ప్రజలందరికీ హామీ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా చేగుంట డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా. ఒకవేళ నేను డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే మళ్ళీ ఎన్నికల్లో ఇప్పుడు కూడా పోటీ చేయాలి. ఈరోజు చేగుంట మండలంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 2,15,00,000 రూపాయల వరకు వివిధ గ్రామాలలో శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు దృష్టికి తీసుకుపోగానే మరి 2,10,00,000 రూపాయలు శాంక్షన్ చేసి, ముఖ్యంగా చేగుంట హెడ్ క్వార్టర్స్కి దాదాపు 1,10,00,000 రూపాయలు పెట్టడం జరిగింది వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం. అదేవిధంగా గతంలో ముత్యంరెడ్డి గారి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2014 ముందు శంకుస్థాపన జరిగి అసంపూర్తిగా ఉన్న పనులు గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోటి ప్రజల అవసరాలు తెలుసుకోకుండా అవి 14లో ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు కూడా అదే విధంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా బోనాల్కొండాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కావచ్చు, మరి ఇబ్రాహీంపూర్లో ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, దాదాపు చాలా మండలంలో ఉన్న ముఖ్య 2014 ముందు జరిగిన అన్ని అసంపూర్తి ఉన్న పనులన్నిటికీ కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి మరి ముత్యంరెడ్డి గారు ఆ రోజు శంకుస్థాపన చేసిన పనులన్నీ కూడా దాదాపు 2-3 నెలలు కూడా అవన్నీ పూర్తి చేసి, అదేవిధంగా మరి మండలంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా 3,15,00,000 రూపాయలతోటి వివిధ గ్రామాలలో దాదాపు 12 గ్రామాలలో సీసీ రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా మార్చి 15 తారీఖు లోపల ఈ సీసీ రోడ్స్ కూడా 3,15,00,000 రూపాయలు కేవలం చేగుంట మండలంలో కూడా త్వరగా ఈరోజు అన్నిటికి కూడా మరి ఎంపీపీ గారి ఆధ్వర్యంలో వీటికి భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. అవి కూడా పనులు త్వరగా అవుతాయి ఖచ్చితంగా.